Hi friends, welcome to our channel. Friends, ఇప్పుడు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభార్త చెప్పిందండి. వీరందరికీ కూడా రాష్ట్రంలో సెప్టెంబర్ 1వ తేదీ నుంచి పెన్షన్లు అయితే పాత విధానంలో అయితే పంపిణీ చేయడం లేదండి. కొత్త విధానంలో అయితే పెన్షన్లు అయితే పంపిణీ చేస్తున్నారండి. పాత విధానాన్ని అయితే పూర్తిగా అయితే రద్దు అయితే చేశారండి. అదేవిధంగా పెన్షన్ల పంపిణీలో చాలా రకాలుగా మార్పులు అయితే రాష్ట్ర ప్రభుత్వం చేసిందండి. సో కొత్తగా రీసెంట్గా చూసుకుంటే కనుక స్పౌస్ పెన్షన్లకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం 1,00,000 పైగా స్పౌస్ పెన్షన్లు అయితే యాడ్ చేసిందండి. అదేవిధంగా చాలామంది స్పౌస్ పెన్షన్స్ 2019 జూలై నాటి నుంచి ఎవరైతే కన్వర్ట్ చేసుకోలేదో అలాంటి వాళ్ళందరికీ సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం కన్వర్ట్ చేసి వాళ్ళందరికీ కూడా పంపిణీ చేసిందండి. అదేవిధంగా ఇక్కడ ఫర్దర్గా ఎవరైతే ఇంకా కన్వర్ట్ చేసుకోలేదో అలాంటి వాళ్ళందరూ కూడా అవకాశం అయితే ఉందండి. వాళ్ళందరూ కూడా కన్వర్ట్ అయితే చేసుకుని ఈ స్పౌస్ పెన్షన్స్ అయితే 1 మంత్లోనే కన్వర్ట్ అవుతాయండి అప్లై చేసుకుంటే, ఆ తర్వాత తీసుకొచ్చండి. ఇక దీని తర్వాత చూసుకుంటే కనుక రాష్ట్రంలో మిగతా పెన్షన్స్ ఏవైతే ఉన్నాయో, అంటే ఇక్కడ పర్టికులర్ చూసుకుంటే కనుక సామాన్య భద్రతా పెన్షన్స్ 4,000 రూపాయలు అయితే తీసుకుంటున్నారండి. అదేవిధంగా దీంతో పాటు దివ్యాంగ్ పెన్షన్స్ అయితే 8 లక్షల పెన్షన్స్ అయితే ఉన్నాయండి రాష్ట్రంలో. ఈ 8 లక్షల పెన్షన్స్లో 5 లక్షల పెన్షన్స్కి పర్టికులర్గా తనిఖీలు అయితే నిర్వహించారండి. ఇందులో 5 లక్షల మందికి నోటీసులు పంపించగా అందులో దాదాపు 4,76,000 మంది అయితే వచ్చి తనిఖీలు అయితే చేసుకున్నారు. వారందరికీ సంబంధించి మళ్ళీ కొత్త సదరం సర్టిఫికేట్స్ అయితే ఇచ్చారండి. తనిఖీలు చేసిన తర్వాత మళ్ళీ సర్టిఫికేట్ అయితే మార్చాల్సి అయితే ఉంటుందండి. ఎందుకంటే వారిని స్క్రీనింగ్ టెస్ట్లో డైరెక్ట్ డాక్టర్లే చేస్తారండి మళ్ళీ. అంటే వారి యొక్క డిజబిలిటీ బట్టి వారికి డిజబిలిటీ ఉందా లేదా, ఎంత పర్సంటేజ్ ఆ సర్టిఫికేట్లో ఉంది ఏంటని చెప్పేసి అన్ని తనిఖీలు చేయగా ఇక్కడ అర్హత అయితే కొంతమంది అయితే కోల్పోయారండి. 1,08,000 మంది దాకా అయితే అర్హత కోల్పోయారు. ఇందులో చాలామంది ఏంటంటే అర్హత ఉంది అని చెప్పేసి చాలామంది అంటున్నారు. సో అలా ఉన్నప్పుడు డాక్టర్లు టెస్ట్ చేసిన తర్వాత కూడా మీకు అర్హత ఉందని మీరు చెప్తున్నప్పుడు అప్పుడు మీరు ఏం చేయాలంటే మళ్ళీ మీరైతే ఆ దరఖాస్తు అయితే చేసుకోవడానికి అయితే అవకాశం అయితే ఉంటుందండి. గ్రీవెన్సెస్ అయితే రైట్ చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. కానీ పర్టికులర్గా మీకు మీ యొక్క డిజబిలిటీ బట్టి ఇక్కడ డాక్టర్లు మీకు ఎంత పర్సంటేజ్ అని చెప్పేసి సదరం సర్టిఫికేట్లో ఇస్తారో దాన్ని బట్టి మీకు పెన్షన్ కంటిన్యూ చేయాలా లేదంటే కనుక పెన్షన్ అనేది ఆగిపోవాలా అని చెప్పేసి అయితే ఇక్కడ ఉంటుందండి. ఒకవేళ కనుక 39% మీకు ఉందనుకోండి, మీకైతే దివ్యాంగ పెన్షన్ అనేది రాదండి. అదేవిధంగా 40% ఉండి పర్మనెంట్ డిజబిలిటీ ఉంటే కనుక మీకైతే ఇక్కడ పెన్షన్ అయితే దివ్యాంగ పెన్షన్ అయితే ఇస్తారండి. లేదంటే కనుక ఇవ్వరండి. ఇక్కడ పర్టికులర్గా మీరు గమనించుకోవాలి, 40% ఉండాలి, అదేవిధంగా 85%, 85% అబోవ్ ఉండాల్సి అయితే ఉంటుందండి. ఈ రకంగా ఉంటే కనుక 15,000 రూపాయల పెన్షన్ అయితే ఇస్తారండి. అదేవిధంగా 40%, అదేవిధంగా 40% అబోవ్ ఉంటే కనుక వారికైతే 6,000 రూపాయల పెన్షన్ అయితే రావడం జరుగుతుందండి. ఈ విధంగా 5 రకాల కేటగిరీల్లో అయితే రాష్ట్ర ప్రభుత్వం దివ్యాంగ పెన్షన్స్ అయితే పంపిణీ చేస్తుందండి. ఇందులో ఒకటి లోకోమోటర్ ఆర్థోపెడిక్ ఆప్షన్ ఏదైతే ఉందో ఇందులో సబ్ కేటగిరీస్లో చూసుకున్నా కూడా వారికైతే 15,000 రూపాయల పెన్షన్ అయితే వస్తుందండి. ఇక మిగతా మిగతా 4 కేటగిరీలో చూసుకుంటే కనుక ఈ 4 కేటగిరీలో కూడా మీరైతే 15,000 రూపాయల పెన్షన్ అయితే పొందలేరండి. ఎందుకంటే ఇది పర్టికులర్గా నార్మల్గా మీకు చెవికి సంబంధించి, కన్నుకు సంబంధించి, కాలుకు సంబంధించి ఇక ఈ రకంగా మిగతా ఈ యొక్క ఫిజికల్గా ఉంటుందండి. కాబట్టి దీనికి పర్టికులర్గా చూసుకుంటే కనుక 15,000 రూపాయల పెన్షన్ అయితే మీకైతే రాదండి. లోకోమోటర్ ఆర్థోపెడిక్ ఆప్షన్స్లో మాత్రమే మీకు ప్రీ పారాలిసిస్ కావచ్చు, అదేవిధంగా కండరాల బలహీనత కావచ్చు, మంచానికి పరిమితం అవుతారు కదండి అలాంటి వాళ్ళు. అదేవిధంగా యాక్సిడెంట్ల ద్వారా పూర్తిగా డిజబిలిటీ పొందితే కనుక కాళ్ళు చేతులు విరిగిపోతాయి కదండి, ఇంకా మంచానికి పరిమితం అవుతారు, వీల్ చైర్కే పరిమితం అవుతారు కదండి. అలాంటి వాళ్ళందరికీ సంబంధించి అయితే ఇక్కడ ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే 15,000 రూపాయలు పెన్షన్ అయితే పంపిణీ చేస్తుందండి. అయితే రాష్ట్రంలో తనిఖీలు చేసినప్పటికీ కూడా చాలామంది ఏంటంటే అప్పీల్ చేసుకోవడానికి అయితే రెడీగా అయితే ఉన్నారండి. మళ్ళీ కూడా మాకు అర్హత ఉంది, మాకు సరిగ్గా టెస్టులు చేయలేదని ఇలాగా అప్పీల్ చేసుకోవడానికి అయితే ఉన్నారు. అలాంటి వాళ్ళందరూ కూడా గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి మళ్ళీ మీరైతే గ్రీవెన్సెస్ అయితే రైట్ చేసుకోవడానికి అయితే అవకాశం అయితే ఉంటుందండి. అవకాశం మీరు గ్రీవెన్సెస్ ద్వారా రైట్ చేసుకుంటే కనుక మళ్ళీ మీకైతే మీ యొక్క పూర్తిగా మీ యొక్క మళ్ళీ మిమ్మల్ని అయితే చెక్ చేయడం జరుగుతుంది. చెక్ చేసి మళ్ళీ మీకు సర్టిఫికేట్ అయితే ఇష్యూ చేయడం జరుగుతుంది. కంపల్సరీ మీకు మీరు అలాగే అప్పీల్ చేసుకుంటున్నారంటే ఎందువల్ల మీకు ఇలాగ అప్పీల్ చేసుకుంటున్నారు అది కూడా తెలపవలసి అయితే ఉంటుందండి. మీకు స్క్రీనింగ్ టెస్ట్ చేశారా చేయలేదా, అర్హత ఎక్కడ మీకు ఏంటి, ఇవన్నీ కూడా చెప్పాల్సి అయితే ఉంటుందండి పూర్తిగా. సో కంపల్సరీ ఎవరైతే దివ్యాంగ సర్టిఫికేట్ పొందుతున్నారో వాళ్ళందరూ కూడా పర్మనెంట్ డిజబిలిటీలో ఉండవలసి అయితే ఉంటుందండి. అప్పుడే పెన్షన్ అయితే మీకైతే ఇవ్వడం అయితే జరుగుతుందండి. తాత్కాలికంగా ఉన్నట్లయితే కనుక మీకైతే పెన్షన్ అయితే రాదండి, గుర్తుపెట్టుకోవాలి. అందరూ కూడా పర్మనెంట్ డిజబిలిటీలో ఉంటే మాత్రమే మీకైతే దివ్యాంగ పెన్షన్ వస్తుంది, గుర్తుపెట్టుకోవాలి. ఇక రాష్ట్రంలో చూసుకుంటే కనుక రీసెంట్గా చూస్తే కనుక ఇప్పుడు కొన్ని సంక్షేమ పథకాలు అయితే రాష్ట్ర ప్రభుత్వం సూపర్ 6లో భాగంగా చాలా వరకు సంక్షేమ పథకాలన్నీ కూడా రిలీజ్ చేసిందండి. కానీ ntr bharosa pension సంబంధించి చూసుకుంటే కనుక కొత్త పెన్షన్ సంబంధించి అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం అయితే కల్పించలేదండి. ఎందుకంటే ntr భరోసా పెన్షన్లు, సామాన్య భద్రత పెన్షన్స్ అక్కడ న్యూ మార్గదర్శకాలతో అయితే ఇంకా అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం అయితే రాలేదండి. దీనికి సంబంధించి కొత్త న్యూ పోర్టల్ అయితే ఏర్పాటు చేసి త్వరలో ఒక వెబ్సైట్ అయితే స్టార్ట్ చేయబోతున్నారు. దీంట్లో ఎవరైతే ntr భరోసా పెన్షన్లకు అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వారందరికీ సంబంధించి అయితే అవకాశం అయితే కల్పించబోతున్నారండి. ఇందులో పర్టికులర్గా ఎవరు వస్తారంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ సంబంధించి 50 సంవత్సరాల ఏజ్ అనేది వారి యొక్క ఆధార్ కార్డులో ఉంటే కనుక వారందరూ కూడా అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం అయితే ఉంటుందండి. సో ఈజీగా వీరైతే 6,000 అదేవిధంగా ఇక్కడ 4,000 రూపాయలు సామాన్య భద్రత పెన్షన్స్ పంపిణీ చేయడానికి అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇక్కడ న్యూ పోర్టల్ అయితే తీసుకొస్తుందండి. రీసెంట్గా చూసుకుంటే కనుక దీనికి ntr bharosa pension సంబంధించి కూడా మనకి కొత్త పెన్షన్ సంబంధించి అవకాశం అయితే కల్పిస్తామని చెప్పారు. అయితే ఈ యొక్క ఆగస్టు ఎండింగ్ నుంచి కూడా మనకైతే ఈ యొక్క ntr bharosa pension సంబంధించి డేట్ అయితే ప్రకటించే అవకాశం అయితే ఉందండి. ఆ తేదీ నుంచి అందరి దగ్గర నుంచి కూడా అప్లికేషన్స్ అయితే తీసుకుంటారండి. ఆధార్ కార్డులో 50 సంవత్సరాలు 50 సంవత్సరాలు దాటితే కనుక 4,000 రూపాయలు సామాన్య భద్రత పెన్షన్ అయితే వస్తుందండి. ఈ రకంగా పొందొచ్చు. అదేవిధంగా ఇక దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క దివ్యాంగ సర్టిఫికేట్ అయితే రెడీ చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. అది పాతదన్నా పర్లేదు, రీసెంట్గా అప్లై చేసుకున్నటువంటి సర్టిఫికేట్ అయినా పర్లేదండి. చాలామంది సదరం సర్టిఫికేట్స్ అయితే తీసుకున్నారు చాలా వరకు. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం గతంలో ఒక 6 నెలలు ఆపినప్పటికీ కూడా తర్వాత అయితే సదరం సర్టిఫికేట్స్ అయితే అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం అయితే కల్పించిందండి. ప్రజెంట్ అందరూ కూడా సదరం సర్టిఫికేట్ ఎవరైతే కలిగి ఉన్నారో అందరికీ కూడా పెన్షన్కి అప్లై చేసుకుంటే కనుక దివ్యాంగ పెన్షన్ అనేది పొందొచ్చండి. ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే త్వరలో ఒక న్యూ పోర్టల్ని అయితే ఏర్పాటు చేయబోతుందండి. అదేవిధంగా పెన్షన్ పంపిణీ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా అయితే తీసుకోవాల్సి అయితే ఉంటుందండి. రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్ పంపిణీ చేసేటప్పుడు సో చెక్ చేయడం కూడా జరుగుతుందండి. ఇక్కడ పర్టికులర్గా దివ్యాంగ పెన్షన్లు ఎవరైతే తీసుకుంటున్నారో సో వారికి అర్హత ఉందా లేదని చెప్పేసి ఇక్కడ గ్రామ వార్డు సచివాలయాల ఎంప్లాయీస్ కూడా మీకైతే ఇక్కడ చూడడం జరుగుతుందండి. ఎవరు తీసుకుంటున్నారు, అసలు వారికి ఒక డిజబిలిటీ ఉందా, ఏ డిజబిలిటీ ఉంది, ఇవన్నీ కూడా చూస్తున్నారండి. కాబట్టి పర్టికులర్గా మీరు దివ్యాంగులు ఎవరైతే దివ్యాంగ పెన్షన్స్ తీసుకుంటారో అప్పుడు ఆ టైంలో మీ యొక్క డిజబిలిటీ సర్టిఫికేట్ ఏదైతే ఉంటుందో అదొక కాపీ అనేది మీ దగ్గర జిరాక్స్ అనేది మీ దగ్గర పెట్టుకోండి. అదేవిధంగా ఆధార్ కార్డు కూడా మీ దగ్గర పెట్టుకోండి. పెన్షన్ కార్డు కూడా మీ దగ్గర అయితే పెట్టుకోవాల్సి అయితే ఉంటుందండి. అనుమానం వస్తే కనుక కంపల్సరీ మిమ్మల్ని అడిగే అవకాశం అయితే ఉంటుందండి. ఇదే విధంగా ఇక్కడ ఏంటంటే చాలా వరకు పెన్షన్లు అయితే తనిఖీలు అయితే నిర్వహించడం అయితే జరిగింది. సో అలాగే అదేవిధంగా పెన్షన్లు అందరూ చాలా వరకు ఎవరైతే ఫేక్ పెన్షన్స్, బోగస్ పెన్షన్స్ తీసుకుంటున్నారో అలాంటి వాళ్ళందరూ కూడా పెన్షన్స్ అయితే కోల్పోయారండి. కాబట్టి పెన్షన్ తీసుకునేటప్పుడు అందరూ కూడా తప్పకుండా మీ యొక్క పెన్షన్ కార్డు, ఆధార్ కార్డు అనేది మీరైతే మీ దగ్గర అయితే పెట్టుకుంటే అయితే పెన్షన్ తీసుకోవాల్సి అయితే ఉంటుందండి. గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వారైతే ఒకటో తేదీనే వచ్చేసి పెన్షన్లు అయితే ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు కూడా పంపిణీ చేయడం జరుగుతుంది. దీంతోపాటే రాష్ట్రంలో ఎవరైతే ఇక్కడ తనిఖీలకి కొంతమంది అయితే రాలేదండి. అంటే ఒక 24,000 మంది అయితే ఈ యొక్క 5 లక్షల మందిలో రాలేదండి. అలాంటి వాళ్ళందరూ కూడా తాత్కాలికంగా పెన్షన్స్ అయితే నిలిపివేశారండి. కాబట్టి వారికైతే పెన్షన్లు అయితే ఇంకా ఇవ్వరండి. ఎందుకంటే వారు తనిఖీలకి అయితే రావాల్సి అయితే ఉంది, తనిఖీలు చేయించుకోవడానికి స్క్రీనింగ్ టెస్టులకి రావాల్సి అయితే ఉంది. ఇక అదేవిధంగా ఇక్కడ ఎవరైతే ఇక్కడ 1,08,000 మంది అర్హత కోల్పోయారు అలాంటి వాళ్ళందరికీ కూడా ఇక్కడ వారి యొక్క పెన్షన్స్ క్యాన్సిల్ చేసినట్టు గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ అయితే వారికి అయితే సర్టిఫికేట్స్ అయితే ఇష్యూ చేస్తున్నారండి. సో వారికి కూడా ఇక్కడ ఏంటంటే పెన్షన్స్ అయితే ఇవ్వడం అయితే జరగదండి. కాబట్టి ఇక్కడ ఏదైతే మనం Ntr bharosa Pension సంబంధించి సెప్టెంబర్ 1వ తేదీన పెన్షన్ తీసుకుంటున్నామో ఈ పెన్షన్స్లో ఇన్ని రకాలుగా మార్పులు అయితే చోటు చేసుకున్నాయండి. వీరందరికీ కూడా పెన్షన్లు ఆపేశారు, వీరందరికీ కూడా పెన్షన్లు అయితే రావు. సో వీరికి ఈ విధంగా అయితే పెన్షన్లు అయితే పంపిణీ చేస్తున్నారండి. ఇక రాష్ట్రంలో పెన్షన్ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేనైతే వీడియో చేసి తెలుపుతాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో.